నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్ఎస్పి కాలనీలో ఉన్న సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి హాజరైన మాజీ ఎమ్మెల్యే మక్కెన. ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యక్తిగతంగా జరిగిన ఘటనపై రాజకీయ రంగు పులమటం సబబు కాదన్న ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఆధారాలతో సహా పటాపంచలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని వెల్లడి. పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్ గా సూరజ్ గనోరే ధనుంజయ్ త్వరలో బాధ్యతల స్వీకరణ. వినుకొండ ఎన్ఎస్పి కాలనీలో ఉన్న సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి పురస్కరించుకుని తెల్లవారుజాము నుండి బాబాకి పూర్వక మహన్య పూర్వక ఏకాదశ రుద్రం, పంచామృత స్నానం, అభిషేకం, సుప్రభాత సేవ తదితరుల ప్రత్యేక పూజలు నిర్వహించామని ఆలయ ప్రధాన అర్చకులు గురు బ్రహ్మేంద్ర శర్మ తెలిపారు. ఈ పూజా కార్యక్రమాలకు నియోజకవర్గ భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకుని పూజల్లో పాల్గొన్నారని, ఏర్పాటు చేసిన స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారని తెలిపారు. ఇక ఆలయ అధ్యక్షులు బ్యాంకు నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి ఏటా గురు పౌర్ణమి పురస్కరించుకొని ఏర్పాటు చేసే అన్నదాన కార్యక్రమం ఈసారి వర్ష ప్రభావంతో వాయిదా వేశామని, రోజుల వ్యవధిలోనే ఏర్పాటు చేసే అన్నదానం తేదీని ప్రకటిస్తామన్నారు. ఆలయంలో జరిగే ప్రత్యేక పూజలకు హాజరైన మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుకు కృతజ్ఞతలు తెలిపారు.
వినుకొండ శాంతి ఆశ్రమ ట్రస్ట్ ఆధ్వర్యంలో హిమాలయ గురుజీ సమక్షంలో వినుకొండ విటన్రాజుపల్లిలో సాయి బృందావనంలో గురు పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవపేతంగా ఘనంగా నిర్వహించారు. తొలి ఏకాదశి నాడు కొండపై తృతీయ అఖండ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమ విజయోత్సవం సభను ఏర్పాటు చేసి కార్యక్రమానికి సహకరించిన భక్తులని అభినందిస్తూ గురూజీ వివరాలను వెల్లడించారు. ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు పూర్ణాహుతిలో పాల్గొని ఆ తరువాత ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో మాట్లాడారు. గురూజీ సేవలు ఎనలేనివని కొనియాడుతూ నియోజకవర్గ అభివృద్ధిలో అనుకున్నవన్నీ స్వామి ఆశీస్సులతో దిగ్విజయంగా అవుతాయని భావిస్తున్నట్లు చెప్పారు.
దిగ్విజయంగా నిర్వహించుకొని మరి భక్తులందరికీ ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా హిమాలయ గురూజీ గారు ఇప్పుడు దాకా ప్రవచనం చెప్పారు. నేనైతే ఒక భక్తుడిగా మీ అందరికీ కూడా మనవి చేసేది, గురూజీ గారు వినుకొండ వచ్చిన తర్వాత మనకు ఆయన వచ్చిన రోజు చెప్పారు, మేము కలిసాం తొలి సంవత్సరం, ప్రతి సంవత్సరం నాగార్జున సాగర్ నిండిద్ది, బ్రహ్మాండంగా పంటలు పండుతాయి, వర్షాలు పడతాయని చెప్పారు. మనకి ప్రతి సంవత్సరం పడుతూ నిధులు కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికీ అది కూడా మళ్ళా మనం పంటలు పండించుకున్నాం. ఈ సంవత్సరం కూడా పూర్తి స్థాయిలో వర్షాలు పడతాయి, వర్షాలు మొదలైనాయి, శ్రీశైలానికి నీళ్లు వస్తున్నాయి, నాగార్జున సాగర్ నీళ్లు వస్తాయి, మనందరూ కూడా పంటలు పండుతాయి. ముఖ్యంగా వినుకొండ ప్రాంతంలో భూగర్భ జలాలు పెరిగేదానికి అనేక రూపాలలో హిమాలయ గురూజీ గారు బొల్లాపల్లి మండలం కానీ వినుకొండ ప్రాంతం మొత్తం కూడా భూగర్భ జలాలు పెరిగేదానికి అనేక ప్రక్రియ చేస్తా ఉన్నారు. ఇందాక స్వామీజీ చెప్పారు, దాని పెద్ద క్రతువు ఉంది. ఆ క్రతువుని ఈ 12 సంవత్సరాలు ఆయన నిర్విఘ్నంగా పూర్తి చేసి మరి వినుకొండని సస్యశ్యామలం చేసి తర్వాత ఆయన ఇంకొక ప్రాంతానికి వెళ్ళారని వెళ్తారని చెప్పారు. చాలా సంతోషం. మరి హిమాలయ గురుజీ గురించి అయితే కర్నూలు కానీ ఇతర ప్రాంతాల్లో కూడా ఆయన విద్యాదాత, విద్యాదాతతో పాటుగా అన్నదాత. ప్రతి సందర్భంలో కూడా పేద ప్రజలందరూ కూడా ముందు అన్నార్తిని తీర్చి మిగతా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గత 2 సంవత్సరాల్లో ఆయన అఖండ జ్యోతి వెలిగించారు. మన అదృష్టం ఉంది. ఈ సంవత్సరం నా సంకల్పం కూడా చెప్పా, మీ చేతి మీదుగా వెలిగించాలి స్వామి అని. ఈ సంవత్సరం కొండ మీద ఆయన అమృత హస్తాలతో వారు అఖండ జ్యోతిని వెలిగించడం జరిగింది. అంటే మూడో సంవత్సరానికి కానీ ఈ ప్రక్రియ అనేది ఒక రూపానికి రావాలి. అది భక్తుల కోరిక. అందరం కూడా ఇక్కడ ఎక్కడ రాజకీయాలు కానీ కులాలు కానీ మతాలు కానీ లేవు. ముస్లిం సోదరులు కూడా బ్రహ్మాండంగా అఖండ జ్యోతి కార్యక్రమానికి వచ్చారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమంలో కూడా వారు బ్రహ్మాండంగా పాల్పంచుకున్నారు. అది దాని ప్రత్యేకత, వినుకొండ ప్రత్యేకత, దాంతో పాటు హిమాలయ గురించి ప్రత్యేకత. అది ఇక్కడ మతాలు లేవు, కులాలు లేవు, పార్టీలు లేవు, అందరం ఆయన గౌరవిస్తున్నాం. ఆయన ఎందుకు చేస్తున్నారు? మన ప్రాంతం అభివృద్ధి చేసేదానికి, మన జనవనరులు పెరిగేదానికి, ఇక్కడ శాంతి లభించేదానికి, ఈ పట్టణం అభివృద్ధి అయ్యేదాని కోసం మరి ఆయన వచ్చి ఈ రోజున ఈ పట్టణాన్ని అభివృద్ధి చేస్తున్నారు. వారు చెప్తా ఉన్నారు, వినుకొండ పట్టణం తప్పనిసరిగా 12వ పట్టణం అవుతుందని స్వామీజీ చెప్పారు. గతంలో కూడా మనకి బ్రహ్మంగారి కార్యక్రమంలో కూడా ఉంది. మనమైతే 20 సంవత్సరాల కాలంలోనే ఈ చుట్టుపక్కల అంతా కూడా మన పట్టణం పెరుగుతూ ఉంది. మనం గమనిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఈ పట్టణం అభివృద్ధి అయింది. పట్టణం ఎంత అభివృద్ధి అయినా ఎక్కడ అన్నం ఆకలి అనేది లేకుండా చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందుకే హిమాలయ గురుజీ అమృతాస్తాలతో ఇక్కడ త్వరలోనే ఏటీఎఫ్ ఎనీ టైం ఫుడ్ ఎల్ల వేళలా నోటి శాతం పేదలందరికీ అన్నదాన కార్యక్రమాన్ని కూడా అతి త్వరలో ఇక్కడ ప్రారంభించబోతున్నారు. అక్కడ ఏదైతే కాశీనాయన దగ్గర ఎనుపాల రోడ్లో జరుగుతుందో ఇక్కడ ఈ మన ఆశ్రమం దగ్గర కూడా ఆ అన్నదాన కార్యక్రమాన్ని గురూజీ గారి చేతుల మీదుగా ప్రారంభించబోతున్నారు. అందులో మనందరం భాగస్వాములు అవుదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కొండ పండుగ ఈ సంవత్సరం బ్రహ్మాండంగా జరుపుకున్నాము. మీ అందరికీ తెలుసు, ఊరు మొత్తం కూడా ఈ పట్టణ నడిబొడ్డు నుంచి చుట్టూరు ఉన్నటువంటి ఎన్ఎస్పి కాలనీ, జూనియర్ కాలేజీ, మరి అక్కడ చూసినట్టయితే ఆర్టీసీ, అదేవిధంగా మల్లపూర్ బస్టాండ్, అన్ని ప్రాంతాల్లో కూడా ప్రమాణంగా పెద్ద బజార్లో ఆర్యవైశ్యుల బజార్ సంబంధించి ప్రమాణంగా చిన్న కొండ కూడా జరుపుకున్నాం.
వినుకొండ పట్టణ బోస్బొమ్మ సెంటర్లో వెంచేసి ఉన్న షిరిడి సాయిబాబా దేవస్థానంలో గురు పౌర్ణమి పూజల వేడుకలు అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించినట్లు ఆలయ అర్చకులు శ్రీనివాస్ శాస్త్రితో పాటు ఆలయ కమిటీ అధ్యక్షుడు గోపర్తి వెంకట ప్రసాద్ రావు, సెక్రటరీ కొల్లిపర బాలసుబ్రహ్మణ్యం, ట్రేజర్ సన్నిశెట్టి గురవయ్య తెలిపారు. తెల్లవారుజాము నుండి స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు ఆలయంలో అభిషేకాలు, సాయిబాబా వ్రతం, ఆ తరువాత పెద్ద ఎత్తున భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు పేర్కొన్నారు. గురు పౌర్ణమి పురస్కరించుకొని గత 22 రోజుల నుంచి ఆలయంలో బాబావారికి 11 రోజుల పాటు సాయిబాబా చాలీసా పారాయణంతో పాటు మిగిలిన 11 రోజులు సహస్రనామ పారాయణం భక్తులచే చదివించినట్లు వెల్లడించారు. లోక కళ్యాణార్థం అనేక సేవా కార్యక్రమాలు ఆలయం నుంచి చేస్తున్నామని, అందులో భాగంగానే ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నట్లు వివరించారు.
లోని షిరిడి సాయిబాబా వారి దేవస్థానంలో 33వ గురు పౌర్ణిమ మహోత్సవాలు ఎంతో శోభాయమానంగా, బ్రహ్మాండంగా, కనుల పండగగా జరిగాయి. 11 రోజుల పాటు సాయి చాలీసా పారాయణం శంకర సత్సంగం వారు, మహిళా సంఘం వారు, అలానే 11 రోజుల పాటు స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు మరియు విషహస్రనామ పారాయణం కార్యక్రమాలు జరిగాయి. ఈ 11 రోజుల పాటు కార్యక్రమాలు భక్తులంతా వచ్చి మహన్యాసపూర్వక స్వామివారికి రుద్రాభిషేకాలు చేసుకున్నారు. అలానే ఈ రోజు గురు పౌర్ణమి కాబట్టి ఉదయం నుంచి 4 గంటల నుంచి మహన్యాసపూర్వక సహస్ర ఘటాభిషేకాలు జరిగాయి. స్వామివారికి 111 లీటర్ల ఆవు పాలతో, 111 లీటర్ల ఆవు పెరుగుతో, అలానే సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమం జరిగింది. ఈ అభిషేక కార్యక్రమం తదుపరి స్వామివారికి వెండి వస్తువుల అలంకరణ కార్యక్రమం ఎంతో కనువిందుగా భక్తులంతా తిలకించి దర్శించి ఆనందించారు. అలానే 8 గంటల నుంచి సామూహిక సత్యనారాయణ వ్రతాలు ప్రతి సంవత్సరం జరుగుతుంటాయి. అలానే జనమంతా వచ్చి సత్యనారాయణ వ్రతాల్లో పాల్గొన్నారు. 100 మంది దాకా సుమారుగా భక్తులు. 12 గంటలకల్లా నివేదన, హారతి, తీర్థ ప్రసాద వినియోగం. స్వామివారికి కార్యక్రమాలన్నీ భక్తుల సహాయ సహకారం జరిగే కార్యక్రమాలు. ఈ సామాన్లు గాని స్వామివారి వస్తువులు గాని అన్ని భక్తులు ఇచ్చి సమకూర్చినవే. ఈ గురు పౌర్ణమి కూడా భక్తులంతా తమ శక్తి కొద్దిగా ధనధాన్యాలను ఇచ్చి ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులైనారు. కాబట్టి మహత్తరమైన సాయినాథుడు కోరిన వారికి పొంగు బంగారం, తలచిన వారికి తనువు ధన్యం అన్నట్టుగా మన సాయినాథుడు భక్తులు కోరిన కోరికలు తీర్చుకుంటూ ఆ భక్తులు ఇచ్చే కానుకలతో ఇన్ని రకాల వస్తువులు, బంగారం, వెండి వస్తువులు తయారు చేయించుకొని స్వామివారు అలంకరింపజేసుకొని ఈ కార్యక్రమాలు ఎంతో విజయవంతంగా చేస్తున్నారు మా కమిటీ వారు, మేమందరం కలిసి. కనుక ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో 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 జరగాలని, స్వామివారి సన్నిధిలో కార్యక్రమాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఇట్లు బోసమ్మ సెంటర్, సాయిబాబా దేవస్థానం, వినుకొండ.
రాష్ట్రంలో హింసా చర్యలను ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన అవాంఛనీయ ఘటనకు పాల్పడిన కఠిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించినట్లు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినుకొండలో ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యక్తిగతంగా జరిగిన ఘటనపై రాజకీయ రంగు పులమటం సబబు కాదు. ప్రతిపక్షం వారు చేస్తున్న అసత్య ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నాం. వాటిని ఆధారాలతో సహా పటాపంచలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు.
ఇందాక జరిగిన మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్ గా స్పష్టంగా చెప్పారు. అటు రాష్ట్ర మంత్రులకైతే ఇటు ఎంపీలకైతే మా అందరికి కూడా క్లియర్ గా చెప్పారు. అలాగే మిగతా ఎమ్మెల్యేలు కూడా చెప్పమని చెప్పారు. ఏదైతే ఈ వైలెన్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కడా కూడా ఉపేక్షించేది లేదు. తప్పకుండా కూడా ముఖ్యమంత్రి గారు ఆయనే చెప్పారు, నేనే దీనిపైన దృష్టి పెడతాను, ఎటువంటి విధంగా కూడా లా అండ్ ఆర్డర్ అనేది పూర్తి కంట్రోల్లో ఉంచేదానికి అన్ని విధాలు కూడా మనం కృషి చేస్తామని చెప్పడం జరిగింది. మరోవైపు ఏదైతే 35, 36 ఏదో లెక్కలు చెప్తా ఉన్నారో ఈ లెక్కలన్నీ కూడా శుద్ధ తప్పు. దయచేసి ఈ 35 నెంబర్లు ఏదో చెప్తున్నారో, పేర్లు ఏదైతే చెప్తున్నారో దయచేసి ఆ పేర్లు ఇవ్వండి, అడ్రస్లు ఇవ్వండి. అది కూడా ఇందాక డిస్కషన్కి వచ్చింది, అడ్రస్లు ఇవ్వండి. తప్పకుండా ఎవరు కూడా ఏ పార్టీ అదో ఇదో చూసి, ఈ కులం ఏ మతమో చూసి చేసేది కాదు. ఇది న్యాయం వైపు నిలబడటానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నిలబడి ఉన్నాము. తప్పకుండా కూడా న్యాయం చేయటానికే ఉన్నాం. ఈ 35 నెంబర్ అనేది మాత్రం పూర్తి అవాస్తవాన్ని మీడియా మిత్రులు తెలియజేస్తారు. ఏదైతే వినుకొండలో అయిందో ఇష్యూ, దాన్ని పూర్తిగా కూడా పక్కదోవ పట్టిస్తా ఉన్నారు. ఏదైతే విషయం జరిగిందో అది ఈ రోజు పుట్టిన విషయం కాదు, గడిచిన 2 సంవత్సరాల నుంచి కూడా ఇది నడుస్తూ ఉంది. ఏదైతే ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ ఉందో ఆ గొడవని ఈ రోజు పార్టీ పరంగా ఎవరైతే మొన్న హంతకుడు ఉన్నాడో ఆయన పెద్ద యాక్టివ్ పొలిటీషియన్ కాదు, మీ అందరికీ తెలిసిందే, ఎవరో కుర్రాడు. మరోవైపు ఏదైతే ఇష్యూ జరిగిందో అది గడిచిన 2 సంవత్సరాల నుంచి వారిద్దరి మధ్య, వాళ్ళ గ్రూప్స్ మధ్య జరుగుతూ ఉంది. మరి ఈ రోజు ఏదైతే ఆరోపణ చేస్తా ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఈ ఇష్యూ 2 సంవత్సరాల క్రితం జరిగినప్పుడు అదే అక్కడే ఉన్న ఎమ్మెల్యే ఇంకో గ్రూప్ వైపు న్యాయం వైపు నుంచోకుండా, న్యాయం వైపు నుంచోవాల్సిన ప్రజాప్రతినిధి న్యాయం వైపు నుంచోకుండా ఒక గ్రూపుని ఎంకరేజ్ చేసి ఒక గ్రూపుని కాపు కాసి మిగతా వారిని అనగదొక్కి వారిపైన కేసులు పెట్టించి వాళ్ళని కొట్టించి మిగతా మిగతా చేస్తే దానికి రిటాలియేషన్ గా 3 రోజుల క్రితం జరిగిన విషయం అది. దీన్ని ఎవరూ కూడా ప్రతి ఒక్కరూ వెళ్ళారు, మాట్లాడారు, చూశారు. మీడియా మిత్రులు మీకు కూడా తెలుసు అక్కడ యాక్చువల్గా ఏం జరిగిందో. దానికి అనవసరంగా తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చి దానికి ఏదో దానికి ఒక కలర్ వేయడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. అది.
పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్ గా సూరజ్ గనోరే ధనుంజయ్ను నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం ఆయన Rampachodavaram integrated tribal development agency project అధికారిగా విధులు నిర్వహిస్తున్నారు. త్వరలో ఆయన పల్నాడు జిల్లాలో జాయింట్ కలెక్టర్ గా బాధ్యతలు స్వీకరించనున్నారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.